జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 21వ శ్లోకము. నిరాసీహి యత చిత్తాత్మా త్యక్త సర్వ పరిగ్రహః శారీరం కేవలం కర్మ కుర్వన్ నాప్నోతి కిల్బిషం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఫలాలను కోరకుండా, మనస్సులో ఇతర విషయములను ఆలోచించకుండా, ఆత్మ కంటే ఇతరమైనటువంటి విషయముల మీద మమకారాన్ని, నాది అనేటటువంటి మమకారాన్ని పెంచుకోకుండా, ఆత్మ కంటే ఇతరమైనటువంటి విషయముల మీద ఆశను వదిలేసి, శరీరములో ఉన్నందుకు గాను శరీర పోషణ కోసము మాత్రమే ఉపయోగించేటటువంటి కర్మలను చేసేవారికి పాపాలు అంటుకోవు, ఆ చేసినటువంటి కర్మలు బంధకములు కావు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ కర్మలను చేస్తూ ఉండమని, ఫలములను ఆశించకుండా కర్మలను చేస్తూ ఉండమని, ఫలములను ఆశించకపోతే, కోరకపోతే మనస్సులో ఆశ అనేది ఉండదు కనుక, మనస్సు ఆధీనములోనికి వస్తుంది కనుక, ఆ మనస్సును ఆత్మధ్యానములో నిమగ్నము చేస్తూ కర్మలను చేస్తూ ఉండమని, ఆత్మ కంటే ఇతరమైనటువంటి వాటి మీద మమకారాన్ని పెంచుకోకుండా కర్మలను చేస్తూ ఉండమని, శరీరమాత్రము చేత శరీర పోషణాది కర్మలను చేస్తూ ఉండమని, ఆ రకంగా చేస్తూ ఉంటే పాపాలు అంటుకోవు, సంసార బంధములో మనము చిక్కుకోము అంటూ భగవానుడు చేసినటువంటి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ నిత్య జీవితములో ఆచరణ పర్యంతము పర్యవసింపచేస్తూ మనము స్వామి పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
నిరాసీహిత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరశురాముడు కార్తవీర్యార్జునుడిని ఒక సింహము ఏనుగును వెంబడిస్తున్నట్టుగా వెంటాడుతున్నట్టుగా వెంటాడుతూ ఉన్నాడు పరశురాముడు. ఆ కార్తవీర్యార్జునుడిక మాహిష్మతీ నగరములో ప్రవేశించే లోపల ఈ పరశురాముడు తనని వెంటాడుతూ ఉండటాన్ని చూశాడు. ఎట్లా వస్తున్నాడు పరశురాముడు? ఒక పరశువును, కవచాన్ని, ధనుస్సును, బాణములను ధరించి రావటాన్ని కార్తవీర్యార్జునుడు చూశాడు. ఆ సమయంలో ఐనేయ చర్మాంబర మర్కధామభిః యుతం జటాభిః దదృశే పురీం విశన్. పరశురాముడు మంచి కృష్ణాజినాన్ని ధరించి ఉన్నాడు. జడలు కట్టి ఉన్నటువంటి అతని శిరోజములు, వెంట్రుకలు సూర్యకాంతిలాగా భాసిస్తూ ఉన్నాయి.
అట్లాంటి పరశురాముడిని కార్తవీర్యార్జునుడు చూసి భయపడి వెంటనే ఆ పరశురాముడిని ఎదుర్కోవటము కోసము తన గజములను, రథములను, అశ్వములను, పదాతి దళాలన్నింటినీ కూడా పంపించాడు. రకరకాల ఆయుధాలను, శక్తి ఆయుధాలను పట్టుకొని వెళ్ళినటువంటి ఆ 17 అక్షౌహిణుల కార్తవీర్య సైన్యాన్నంతటిని కూడా పరశురాముడు రామ ఏకో భగవాన్ అసూదయత్, ఒక్కడే ఒంటరిగా వారందరినీ సంహరించేశాడు. శత్రువుల యొక్క బలాన్ని నిర్జించటములో ప్రవీణుడైనటువంటి పరశురాముడు వాయువేగముతో మనోవేగముతో తన గొడ్డలిని త్రిప్పుకుంటూ శత్రువులను ముక్కలు ముక్కలు చేశాడు. పరశురాముడు ఏ దిక్కుకు వెడితే ఆ దిక్కున అతని గొడ్డలి వేటుకు ముక్కలు ముక్కలు అయినటువంటి కాళ్ళు, చేతులు, భుజాలు తెగి కింద పడి కనిపిస్తూ ఉన్నాయి. ఇక రథసారథులందరూ చనిపోయారు. అశ్వగజాది వాహనాలన్నీ కూడా నాశనమైపోయాయి ఆ పరశురాముడి యొక్క పరాక్రమము వలన. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 21వ శ్లోకము. నిరాశీహియత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహః శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. నిరాశీహియత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహః శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.